హలో అండి, నమస్తే. అందరు బాగున్నారు కదా? ఈరోజు ఏంటంటే నేను పెట్టే చట్నీలు అనమాట. ఏమేమి చట్నీలు ఉన్నాయి నా దగ్గర, స్పెషల్ ఏమేమి ఉన్నాయి, ఎన్ని రోజుల నుంచి ఎట్లా ఉన్నాయి, ఎంత బాగున్నాయి, ఏంటి ఏమేమి పెట్టుకుంటాను నేను రెగ్యులర్గా ప్రతి ఇయర్ అనేది మీకు క్లియర్గా ఈరోజు చూపిద్దామని అనుకుంటున్నాను అనమాట. ఇది వచ్చేసి చింతకాయ చట్నీ అనమాట. మా సైడ్ ఏంటంటే చింతకాయ చట్నీ అనేది ఇట్లా పచ్చిమిరపకాయలు వేసి పెడతాము. ఇది దగ్గర దగ్గర 2 ఇయర్స్ అయింది, మొన్న కాకుండా లాస్ట్ ఇయర్ది అనమాట. లాస్ట్ ఇయర్ది అయినా చూడండి ఎంత కమ్మటి వాసన, తెరుస్తుంటే అంత కమ్మటి వాసన వస్తుంది చూడండి. చట్నీ ఎంత బాగుందంటే అంత బాగుంది. మళ్ళీ ఏంటంటే మేము చింతకాయలు పచ్చిమిరపకాయలు వేసి దంచి ఇట్లా పెట్టుకుంటాం అనమాట, ఉప్పు వేసుకొని పెట్టుకుంటాము. తర్వాత దీన్ని ఏంటంటే మళ్ళీ దీన్ని తీసి అప్పుడప్పుడు మనకి ఎంత కావాలో క్వాంటిటీ అంత, ఇంత కావాలనుకోండి, ఒక 2 రోజులు తినాలనుకుంటాం అనుకోండి, ఇంత తీసేసి మళ్ళీ దీంట్లో పల్లీలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, ఎల్లిపాయలు అన్నీ వేసుకొని పోపు వేసుకొని తింటాం అనమాట. ఇదేంటంటే ఒరుగులాగా అట్లే ఉంటుంది. 2 ఇయర్స్ అయింది నేను పెట్టి, అట్లే బాగుంది చూడండి. ఎంత కమ్మటి వాసన, ఓపెన్ చేస్తేనే మంచి కమ్మటి వాసన అయితే వస్తుందన్నమాట. ఇది వచ్చేసి చింతకాయ చట్నీ, 2 ఇయర్స్ అయింది చూడండి, ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇంకా చూసిండ్రా? మీకు ఎవరికన్నా కావాలంటే చట్నీలు కూడా ఎట్లా పెట్టాలనేది కూడా చెప్పండి, కామెంట్ చేయండి కింద, నేను కూడా పెట్టి కూడా చూపిస్తాను అనమాట. ఎట్లా పెట్టాలి, ఏంటి క్వాంటిటీ ఎంత అనేది కూడా చూపించేస్తా. ఇదైతే సీజన్ అయిపోయింది ఆల్రెడీ, మనం లాస్ట్ ఇయర్ కాక 2 ఇయర్స్ అయింది కాబట్టి ఇది పర్వాలేదు, మంచిగా ఉంది, బ్రహ్మాండంగా ఉంది. తర్వాత వచ్చేసి చట్నీ ఇంకోటి ఏంటంటే చూపించేస్తాను చూడండి. ఇది వచ్చేసి మామిడికాయ పచ్చడి అనమాట. మామిడికాయ ఏంటంటే నువ్వులు, తెల్ల నువ్వులు మనం అల్లం వెల్లుల్లి వేసి చేస్తామన్నమాట. తెలంగాణ స్పెషల్ ఇది. ఇదేంటంటే మన తెలంగాణ స్పెషల్. ఇది మనం అన్నంలో కానీ టిఫిన్లలో కూడా తినొచ్చు. మంచి వాసన ఉంటుంది, ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, ముసలోళ్ళు ఎవరైనా తినొచ్చు. దీంట్లో ఏంటంటే కారం వేయమన్నమాట, మనము నువ్వులు వేస్తాం, తెల్ల నువ్వులు వేస్తాము. ఇది కూడా లాస్ట్ ఇయర్ది, ఇది కూడా ఇప్పుడు పెట్టింది కాదండి, లాస్ట్ ఇయర్ది. చూడండి, అయినా కూడా మీకు ఎంత బాగుందో చట్నీ అనేది. ఓపెన్ చేస్తేనే కమ్మటి వాసన వస్తుంది అనమాట. దాదాపు అయితే నువ్వుల పచ్చడి అనేది మనకు 6 మంత్స్ అట్లా ఉంటుంది అంటారు. నా దగ్గర అయితే 1 ఇయర్ అయిపోయింది అనమాట. చట్నీ ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇడ్లీలకు, పూరీలకు, ఇట్లా సైడ్కు వేడివేడి అన్నంలకు, దేనికైనా బాగుంటుంది. ఎవరికైనా అన్ని ఏజ్ల వాళ్ళకు కూడా బాగుంటుంది ఈ చట్నీ అనేది. తెలంగాణ స్పెషల్ అని చెప్పుకోవడానికి చాలా గర్వంగా ఉంది నాకు. తెలంగాణ స్పెషల్ తెల్ల నువ్వులు అల్లం వెల్లుల్లి పేస్ట్తోన చేసిన చట్నీ అనమాట. సూపర్ ఉంటుంది. నాకు చిన్నప్పటి నుంచి చాలా ఇష్టమైన చట్నీ ఇదొకటి అనమాట. అట్లే మా పాప కూడా చాలా చాలా ఇష్టమైన పచ్చడి, ఆమె కోసం స్పెషల్గా పెట్టిన లాస్ట్ ఇయర్, ఇంకా ఉంది చూడండి. ఓకేనా? నెక్స్ట్ పచ్చడి ఏంటంటే చూపించేస్తాను నేను. తర్వాత వచ్చేసి నిమ్మకాయ చట్నీ అనమాట. నిమ్మకాయ చట్నీ అంటే నేను ఏం చేస్తాను అంటే జనరల్గా ఇది కూడా 1 ఇయర్ అయినా ఉంటుంది, 2 ఇయర్స్ అయినా ఉంటుంది అనమాట. ఏ ప్రాబ్లం లేదు. దానికి కొన్ని చిట్కాలు కూడా ఉంటాయి. నేను ఆ చిట్కాల ప్రకారం నేను పెట్టుకుంటాను అనమాట చట్నీలు.
నాకు అన్ని రెగ్యులర్ అన్ని చట్నీలు కావాల్సిందే ఇంట్లో, మేము అంతా చట్నీలు కంపల్సరీ తింటాము. ఇంకోటి ఏంటంటే పిల్లలు హాస్టల్ కూడా వెళ్ళిండ్రు కాబట్టి కంపల్సరీ వాళ్ళకు అవసరం అయితే అనేటి నేనైతే రెగ్యులర్గా పెట్టుకుంటాను అనమాట. ఇది వచ్చేసి నిమ్మకాయ చట్నీ. మనకు నిమ్మకాయలు అనేటి చలికాలంలో కొంచెం తక్కువ ప్రైస్లో దొరుకుతాయి కదా, అప్పుడు ఏం చేస్తా అంటే నేను కట్ చేసుకొని ఉప్పు వేసుకొని సింపుల్గా పెట్టేసుకుంటాను అంతే. ఏమి ఏం దీంట్లో. ఇది ఏంటంటే మనకు లాస్ట్ ఇయర్ది, ఇది కూడా నిమ్మకాయ చట్నీ లాస్ట్ ఇయర్ది. ఇప్పుడు మనం దీన్ని ఏం చేస్తామంటే కావాల్సినప్పుడు మనకి ఎప్పుడు కావాలంటే నిమ్మకాయ చట్నీ కావాల్సినప్పుడు తీసుకొని దీంట్లో కొంచెం కారము, జీలకర్ర పొడి, ఆవాల పొడి కొద్ది కొద్దిగా వేసుకొని అది ఆయిల్ అనేది పోపు పెట్టుకొని ఒక 2 days 1 month తింటాం అనమాట. అట్లే రెగ్యులర్గా పెడితే మనకి ఏంటంటే ఒకటే చట్నీ కంటిన్యూగా తింటే బోర్ కొడుతుంది. అందుకోసమని అప్పుడప్పుడు అప్పుడప్పుడు నేను తీసి తింటాను అనమాట. ఇదేంటంటే కాంబినేషన్ రెడ్ కలర్లో మనం మిరపొడి వేసి పప్పు చేస్తాం కదండి, దానికి మంచి కాంబినేషన్. దాంట్లో నెయ్యి వేసుకొని తింటే ఈ పచ్చడి మాత్రం చాలా బాగుంటుంది. ఇది నాకు ఎప్పుడు తినాలనిపించినప్పుడు ఇంటి వాళ్ళు ఎప్పుడు అడిగినప్పుడు అప్పుడు తీసి పోపేస్తాను అనమాట, కారం వేసేసి. ఇది వచ్చేసి నిమ్మకాయ పచ్చడి, ఇది కూడా లాస్ట్ ఇయర్ పెట్టినది. ఓకేనా? ఇది చట్నీ పెట్టి లాస్ట్ ఇయర్ కాదు, అంతకుముందు సంవత్సరం పెట్టినది ఇది. చూడండి ఎంత ఎక్కువ పెట్టినా అనమాట. అప్పుడు ఏమైందంటే ఎక్కువ క్వాంటిటీ నాకు మంచి కాయలు దొరకడంతో నేను దగ్గర దగ్గర 10-12 కిలోలు చట్నీ ఒకటేసారి పెట్టేసిన అనమాట. పెట్టడంతోనే నాకు లాస్ట్ ఇయర్ది కాదు అటు ఇయర్ది ఇంకా ఉంది. చట్నీ చూపిస్తాను చూడండి మీకు ఎట్లా ఉందనేది. అప్పటిది కూడా కొంచెం ఆగండి, కెమెరా బయటకెట్టు ఇట్లా చూపిస్తాను ఎట్లా ఉందని. అప్పటిదైనా 2 years chutney అయినా కూడా ముక్క అనేది చెక్కు చెదరలేదు, కలర్ కూడా చేంజ్ కాలేదు. మీకు చూసిండ్రా, 2 years అయింది ఈ చట్నీ, మామిడికాయ చట్నీ ఇది. తర్వాత లాస్ట్ ఇయర్ కొంచెం పెట్టుకున్నా ఇది ఉందని లాస్ట్ ఇయర్ అయితే కంప్లీట్ చేసేసాం అనమాట. కొద్దిగా పెట్టుకున్నాము, ఇది అంతకుముందు ఇది కొద్దిగా ఉంది, ఇది కూడా అయిపోతుంది. మనకి ఏంటంటే ముక్క అనేది మెత్తబడలేదు, ఇంకా కలర్ కూడా చేంజ్ కాలేదు. 2 years chutney అయినా కూడా అంత బాగుంది. ఇప్పటికైనా ఓపెన్ చేస్తే మంచి స్మెల్ వస్తుంది అనమాట. చట్నీ సూపర్గా ఉంది. మనకి ఏదైనా ప్రాబ్లం ఉంటే చట్నీ పోయిందంటే మనకు అసలు 15 డేస్లోనే ఖరాబ్ అయిపోతుంది, ఇన్ని రోజులు కూడా ఉండదు అసలు. మన చట్నీ వచ్చేసి ఇది 2 years అయింది, చాలా చాలా కమ్మగా ఉందండి. అప్పుడప్పుడు వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే కూడా సూపర్గా ఉంటుంది. మాకు ఎవరైనా అడిగితే కూడా నేను పెట్టేస్తాను అనమాట. ఎవరన్నా అడిగితే చట్నీ ఉందాక అంటే కూడా కొద్ది కొద్దిగా వాళ్ళకి పెట్టేస్తుంటా. అందుకోసమని ఎక్కువ క్వాంటిటీలో నేను చేస్తుంటాను అనమాట. ఓకేనా? ఇది వచ్చేసి లాస్ట్ 2 years back అనమాట చట్నీ. ఓకే, ఇది జారు కూడా పెద్ద జారు చూడండి. ఇది వచ్చేసి ఫ్రెష్ చట్నీ అనమాట. 3 days అయింది పెట్టి. ఓపెన్ చేస్తా చూడండి, మీరే చూడండి ఎంత బాగుందో చట్నీ అయితే. అబ్బా కలర్ఫుల్గా స్మెల్ అయితే ఎంత బాగుందంటే అంత బాగుంది, మంచిగా ఉంది పచ్చడి. ఇది మామిడికాయల పచ్చడి, అబ్బాబ్బా ఎంత మంచి రుచి అంటే స్మెల్ ఓపెన్ చేస్తేనే అది తెలిసిపోతుంది. అంటే ఈ రోజుకి 3 days అయింది కదా, తీసి నేను వేరే జార్లో స్టోర్ చేసుకుంటాను అనమాట. అందుకోసమని ఈరోజు ఒకసారి కలిపి ఒకసారి మళ్ళీ నేను ఉప్పు అంతా చూసుకొని ఒకసారి దాంట్లో జార్లో పెట్టేసుకుంటాను. చూడండి ఎంత బాగుందో అంటే అంత బాగుంది. నా చట్నీలు ఎట్లా ఉన్నాయో కామెంట్ చేయండి. మీకు ఏదైనా చట్నీ నచ్చిందా చెప్పండి, కింద కామెంట్ ద్వారా తెలియజేయండి. మీకు ఏమైనా కావాలంటే ఇంకా రకరకాల చట్నీలు ఇవే కాకుండా నేను ఏం చేస్తాను అంటే సీజన్ వైజ్గా వచ్చే మనకు మునక్కాయలు ఇప్పుడు ఎక్కువ వస్తాయి కదండి, మునక్కాయ చట్నీ పెడతాను, టమాటా చట్నీ ఎక్కువ వచ్చినప్పుడు టమాటా చట్నీ పెడతాను. అట్లా రకరకాల చట్నీలు అప్పుడప్పుడు మళ్ళీ సీజన్ వైజ్గా కూడా నేను చేసుకుంటాను అనమాట. అబ్బా ఎంత కమ్మటి వాసన వస్తుందంటే చూస్తేనే మనకు నోట్లో లాలాజలం ఊరిపోతుందంట చూడ సినిమా దాంట్లో. చూడు ఎంత బాగుందో. అయితే ఇది కొంచెం తక్కువనే పెట్టిన అనమాట పచ్చడి ఈసారి. నెక్స్ట్ టైం అయితే ఇంకా ఎక్కువ పెడదామని ఇప్పుడు కొంచెం పెట్టేసి, ఎందుకంటే ఆల్రెడీ అన్ని పచ్చళ్ళు అన్నీ చాలా ఉన్నాయి కదా మనకి ఈసారి, అందుకోసమని. ఇంకోటి ఏంటంటే హాస్టల్లో మా బాబు తినడం లేదు, కొంచెం ఇబ్బంది పడుతున్నాడు వాడు. ఆయిల్ అంతా డ్రెస్ అంతా అవుతుందమ్మా వద్దు అంటున్నాడు, అందుకోసమని కొంచెం తక్కువ పెట్టేసిన. ఇంట్లో ఉంటేనేమో అంత అయిపోతుంది మనకు చట్నీ. చూడండి ఎల్లిపాయలు ఫ్రెష్గా ఎంత బాగుంది చూడండి పచ్చడి, మామిడికాయ పచ్చడి. ముక్క కూడా చెక్కు చెదరకుండా ఉంటుంది అనమాట. నేను ఎప్పుడు పెట్టినా ముక్క చెక్కు చెదరదు, అట్లానే ఉంటుంది. రకరకాల చట్నీలు అయితే పెడతా ఉంటా. మీకు ఎట్లా అనిపించింది, మీకు ఏది నచ్చింది అనేది ఒకసారి కింద చిన్న కామెంట్ అయితే చేయండి, ఓకేనా? ఆయిల్ కూడా చూడండి ఎంత బాగా పోసేసినా ఇది ఇంకా మనకు సూపర్ అంటే సూపర్. ఇప్పుడు వేడివేడి అన్నం వండుకోసుకొని తింటే ఇంకా అయిపోతుంది. ఎల్లిపాయలు అన్నీ కూడా వేసేస్తాను అనమాట కరెక్ట్ క్వాంటిటీతో. మీకు ఎవరికైనా కావాలంటే కూడా మీరు కింద కామెంట్ చేయండి, లేదంటే ఎట్లా కొలతలతో చేసిన రక్క అనేది కూడా కామెంట్ చేయండి. నేను చిన్నగా మళ్ళీ పెట్టేస్తాను అనమాట. రకరకాల సీజన్లో రకరకాల ఏమేమి వచ్చినా అవి చట్నీలు వేస్తే కంపల్సరీ పెట్టుకుంటూనే ఉంటాను అనమాట నేను. ఇదేంటంటే మా అమ్మ ద్వారా నాకైతే వచ్చిందనమాట చట్నీలు చేయడం అనేది. మా అమ్మ బాగా రెగ్యులర్గా చేస్తూనే ఉంటుంది, మా అమ్మ ద్వారా నాకు వచ్చేసింది అనమాట ఈ చట్నీలు చేయడం అనేది. చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకైతే అప్పుడప్పుడు, ఓకేనా? ఇదిగోండి మీకు స్పెషల్ జార్ ఇది. ఇదిగోండి ఇది అమ్మది అనమాట జారు. మొన్న లాస్ట్ 15 డేస్ బ్యాక్ వచ్చినప్పుడు నా కోసం తీసుకొచ్చింది. నేను పచ్చళ్ళు ఎక్కువ పెడతా కాబట్టి నా కోసం తీసుకొచ్చింది. ఇది చెప్పండి ఎన్ని ఇయర్స్ అయింటే దాదాపుగా. ఇదిగోండి ఇట్లా థ్రెడ్స్ వచ్చాయన్నమాట. ఇప్పుడు థ్రెడ్స్ వస్తలేవు ఇట్లా. ఇది కూడా ఎంత మందంగా ఎంత ఉంది, దగ్గర దగ్గర 45 ఇయర్స్ అయింటుందండి ఇవి జార్ తీసుకొని. 45 ఇయర్స్ పైన ఏంటది, అప్పటి నుంచి అట్లాగే ఉందనమాట. మా ఇంట్లో అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే ఇంకా రకరకాల జార్స్ ఉంటాయి. ఇదైతే నాకు బాగా నచ్చింది. అమ్మ అయితే ఈసారి పట్టుకొని వచ్చింది. కొత్త చట్నీ అయితే దీంట్లో పెట్టేస్తాను అనమాట, ఓకేనా? ఇదిగోండి ఇట్లా థ్రెడ్స్ రావడంతో మనకు గాలి పోవడం అనేది ఏం ఉండదు. అప్పుడు వెనకటికి ఇట్లా ఉండే మా అమ్మ వాళ్ళు చేసినప్పుడు ఇట్లా థ్రెడ్స్ అనేది ఇట్లా ఉంటుండే అనమాట. ఇప్పుడు ఏంటంటే సింపుల్ ఉట్టి ఇట్లా పెట్టేది ఒకటే ఉంటుంది. ఇప్పుడు దీని ద్వారా మనకి ఏంటంటే గాలి పోయి పచ్చళ్ళు కొంచెం కలర్ చేంజ్ అవుతాయి. ఇట్లా ఏంటంటే థ్రెడ్ సిస్టమ్ ఉండడంతో గాలి పోవడము, ఏమన్నా క్రీములు అలాంటివి పోవడం కూడా ఏం ఉండదు. ఇది కూడా ఇట్లా ఉండేదన్నమాట. అప్పుడు 45 ఇయర్స్ అయింది జార్ అని. నా కోసం అయితే తీసుకొచ్చింది మా అమ్మ. మొన్ననే వచ్చింది ఇంటికి, వచ్చినప్పుడు నా కోసం పట్టుకొని వచ్చింది అంత దూరం నుంచి. Thank you అండి. పచ్చళ్ళు మీకు ఈ నా మాటలు అవన్నీ మీకు ఎలా నచ్చినాయో ఒకసారి కామెంట్ ద్వారా అయితే తెలియజేయండి. ఒకసారి అయితే మన పచ్చడి చూడండి ఎంత బాగుందో. ముక్క కూడా చాలా గట్టి ఉంటుందండి. నేను 3 డేస్ అయినా 4 డేస్ అయినా మార్కెట్ తిరిగి తిరిగి ముక్కను చూసి మరీ మంచి కాయని ఎంపిక చేసుకొని తీసుకొని వస్తాను. అందుకోసమని నాకు 2 ఇయర్స్ అయినా మన చట్నీ అనేది అలాగే ఉంటుంది అనమాట, ఓకేనా? Thank you అండి ఈ వీడియో చూసినందుకు. Thank you. మీకు ఇట్లా అనిపించింది అనేది కామెంట్లో తెలియజేయండి, ఓకేనా? Thank you, thank you very much.